ఎక్కడ వినారు ఈ రోజు? అయ్యా గౌరవనీయులైన జగన్మోహన్ రాజు గారు, మీరు ఎక్కడ వినారు ఈ రోజు? రాజంపేటకి ఏ వ్యక్తి మిమ్మల్ని దగ్గరికి రానిలో ఉంటే మొట్టమొదటి రాజంపేటకి తెచ్చి పరిచయం చేసిన వ్యక్తి నేను. నా పేరు చుండు బాలా చౌదరి, చుండువారిపల్లి గ్రామం. నా ఇంటికి నిన్ను డిన్నర్ పిలిపించి మీకు ఫస్ట్ ఆతిథ్యం ఇచ్చింది నేను. ఆ రోజు పెద్దల చెంగల్రెడ్డి గారికి మీరు ఆపోజిట్ వస్తున్నారని మీ పక్కన ఉండే వాళ్ళే మిమ్మల్ని మీ ఆఫీస్ కలుస్తామన్నారు, మిమ్మల్ని రాజంపేటకి తెచ్చి దిగినమన్నారు. అలాంటి వాళ్ళు మీరు పక్కన పెట్టుకుని తిరుగుతున్నారు. ఈ రోజు యాడికి పోయింది మీకు జిల్లా మీద అవగాహన లేకుండా ఎందుకు పోయింది? ఈ రోజు రాజంపేటలో ఇంతమంది జనాలు సమకూరుతున్నారు, మీరు ఎందుకు రాలేదు? ఈ రోజు ఒక రాజంపేట వాసిగా నేను అడుగుతున్నా, దానికి సమాధానం మీరు రిప్లై ఇవ్వాలి నాకు. మీడియా మిత్రులందరికీ thank you. గారు దయ వంచి చెప్తున్నాను మీకు, రాజంపేట నుంచి ఇంతమంది వచ్చారు. కోడూరు రైల్వే కోడూరు నుంచి గౌరవనీయులైన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు వచ్చారు, అతిగారు కృష్ణాన్న గారు వచ్చారు. ఇంతమంది కోడూరు నుంచి పోగు చేసుకుని జనాలు వచ్చారు. మీకు రాజంపేట ఇన్ఛార్జ్, మీరు రాజంపేట కాబోయే ఎమ్మెల్యే అని మేము అనుకున్నాం. మీరు ఇట్లా చేస్తే ఎమ్మెల్యే కాలేరు. దయచేసి రాజంపేట మీదకి అవగాహన ఎందుకు లేదు? రాయచోటి ముద్ద రాజంపేట కష్టమా తెలుసుకొని చెప్పండి. మీకు రాయచోటి ముద్ద అనుకుంటే వెళ్ళిపోండి. ఇన్ఛార్జ్ మేము డిసైడ్ చేసుకుంటాం మా నాయకుడితో మాట్లాడి. మీకు రాయచోటి కావాలంటే వెళ్ళిపోండి, రాజంపేట కావాలంటే నిలబడండి.